ఇక నెల్లూరు జిల్లాలో ఇసుక మాఫియాకు తెరపడటం లేదు. భస్మాసురుడిలా ఇసుకాసులు రెచ్చిపోతున్నారు. ఇసుక రీచ్లపై అధికారుల సీతకను పడింది. అనుమతులు గోరంతా, తరలింపు కొండంత చందంగా మారుతోంది. ఇసుక మాఫియాపై పెన్నా నది నుంచి మా ప్రతినిధి చరిత్ర కుమార్ మరింత సమాచారం అందిస్తారు.
కోట్ల రూపాయల సహజ వనరు ఈరోజు అక్రమార్కులకు ఆదాయ వనరులా తయారైంది. తమలపాకంత అనుమతి, అరిటాకంత అక్రమ రవాణా, అధికారుల అండదండ అజేచ్ఛగా రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. ఈరోజు ఇసుక మాఫియాపై అయితే మాత్రం ప్రజలు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు. మీరందరూ కూడా ఇక్కడ స్థానికులు. ఈరోజు ఇసుక మాఫియా పెద్ద ఎత్తున ఇక్కడ ఇది చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని పట్ల మీరు ఏమంటారు?
ఈ ఇసుక ఎ- ఎత్తిన తర్వాత ఈ బ్రిడ్జికి కొంచెం ప్రమాదం ఉంది. ఇది దగ్గరలో తీస్తున్నారు వాళ్ళు. దాన్ని బట్టి ఏంటంటే ఇది చాలా ట్రబుల్. ఇది ఏ ఇద్దరు కూడా మరణించారు. పోయిన సంవత్సరం ఇద్దరు కూడా మరణించారు. ఆ విధంగా గుంటలు పడతాయి, అది ప్రమాదం చెప్తున్నారు.
ఈరోజు మీకు ఇసుక ఇసుక అయితే ఈ రాత్రిపూట ఇతర రాష్ట్రాలకు కూడా పెద్ద ఎత్తున తరలిపోతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే దీని పట్ల అంటే మీరు స్థానికంగా ఉంటున్నారు, ఇక్కడ పెద్ద ఎత్తున లారీలు డింపులు పెట్టి దీని పట్ల మీరేమంటారు?
ఇక్కడ ఇసుక ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ రీచులు ఏర్పాటు చేసుకొని కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని గండి కొడతా ఇసుకని ఇతర రాష్ట్రాలకి తరలిపోతున్నాయి. అలాగే బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ ఇతర ఇతర రాష్ట్రాలకు కూడా రాత్రిపూట టిప్పర్లతో పోతున్నాయి. దానివల్ల మన ప్రభుత్వానికి ఆదాయం గండి పడతా ఉంది. దానికోసం అధికారులు స్పందించి దీని మీద తగిన చర్య తీసుకోవాలి.
అలాగే ఇప్పుడు మీరు మీరు అంటున్నారు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి మీరు చెప్తున్న పరిస్థితి. అయితే అధికారులు కూడా దీని పట్ల సరిగ్గా వ్యవహరించడం లేదు, అధికారులు కూడా మామూలు మత్తులో జోగుతున్నారు అన్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి. దీని పట్ల స్థానికులుగా అంటే రాత్రిపూట పెద్ద ఎత్తున తరలిపోతుంటే మీరు ఎప్పుడైనా అడ్డుకున్న పరిస్థితులు ఉన్నాయా?
మేము అడ్డుకున్నాం కూడా, కానీ మాకు పర్మిషన్ ఉంది, మాకు ఇక్కడ అధికారులు ఇచ్చున్నారు అనేది కూడా చెప్తున్నారు వాళ్ళు. దాన్ని మేము మేమేం చేస్తాం, మేము ఒక పార్టీ పరంగా కానీ స్థానికంగా కానీ అడ్డుపడితే మాకు అధికారులు వచ్చి మాకు పర్మిషన్ ఇచ్చున్నారు, మాకు ఉచితంగా ఇచ్చున్నారు ఇసుక, దానికోసం మేము తీసుకోబోతున్నాము. అదేవరంటే పక్కన మన జిల్లాలోనే అని అంటున్నారు, కానీ కానీ పోయేది మటుకు ఇతర రాష్ట్రాలకి టిప్పర్లు టిప్పర్లు పోతున్నాయి.
అలాగే ఏదైతే ఇప్పుడు మనకి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితుల ప్రకారం రాత్రిపూట ఇసుక యథేచ్ఛగా కూడా తరలిపోతున్న పరిస్థితి తోవడంతో పాటు ఇతర రాష్ట్రాలు అంటే నిర్మాణ రంగం కుదేలవడంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిర్మాణం కుదేలవడంతో ఈరోజు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలకు సహజ వనరు అయితే మాత్రం పెద్ద ఎత్తున తరలిపోతుంది. అయితే దీని పట్ల నిఘా ఉంచవలసినటువంటి అధికారులు పూర్తిగా కూడా నిఘా వైఫల్యం అయితే ఏర్పడిందని చెప్పాలి. అయితే ఈ సహజ వనరులకు సంబంధించి గనుల శాఖ కానీ, అలాగే ఏదైతే నదులను పరీక్షించాల్సినటువంటి ఇరిగేషన్ కానీ, అలాగే రోడ్లను భద్రత చూడవలసినటువంటి ఆర్టీఓ అధికారులు కానీ, అంటే ఇంత పెద్ద ఎత్తున ఇసుక లారీలు రోడ్ల మీదకి వస్తుంటే చిన్నపాటి ట్రాక్టర్ బయటకు వస్తేనే పెద్ద ఎత్తున ఫైన్లు వేసేటటువంటి ఆర్టీఓ అధికారులు ఊహి ఎక్కువ లోడ్లు, అధిక లోడ్లతో ఈరోజు రాష్ట్రాల్లో తరలిపోతున్నా కూడా అధికారులు అయితే నిమ్మకి నీరటువంటి వ్యవహరిస్తున్న పరిస్థితి. అలాగే సహజమైనటువంటి ఇసుకను నీళ్ళలో అంటే నదుల్లో పెట్టి డ్రడ్జింగ్ చేస్తే నదులకు నదులకు అలాగే డ్యాములకు కూడా ప్రమాదం ఉండే పరిస్థితి. ఈరోజు నదుల్లో కూడా డ్రడ్జింగ్ చేస్తున్నారు పెన్నా నదిలో. దీని పట్ల మీరేమంటారు?
ఇది చాలా అక్రమ రవాణా చేస్తున్నారండి. ఇక్కడ చూస్తే మీరు పక్కన చూడండి, కావాలంటే ఆనకట్ట ఎంత లోతు తీశారనేది ఇసుక. కనీసం వీళ్ళకి పర్మిషను కిలోమీటర్ దూరం ఊరికి ఊరికి కిలోమీటర్ దూరం తీసుకోమని చెప్పి పర్మిషన్ ఇస్తే వీళ్ళు ఊరు అమ్మిండే తీస్తా గత లాస్ట్ ఇయర్ కూడా ఆ గుంతలు చేయడం వల్ల ఇద్దరు మహిళలు కూడా మరణించారండి. ఈ ఈ మరణించడం వల్ల అది కాకుండా అదే విధంగా చూడండి మీరు పెన్నా బ్రిడ్జి, పెన్నా బ్రిడ్జి మాకు దగ్గరలోనే ఉంది. దాని అమ్మిడ తీస్తే రేపు మనం నీళ్లు కానీ వస్తే ఆ పెన్నా బ్రిడ్జి కూడా కూలిపోయేసి కొట్టుకోవచ్చే పరి పరిస్థితి ఇక్కడ చూస్తున్నారు. ఎట్లా వీళ్ళకి ఏంటంటే ఒక లిమిట్, ఒక హద్దు అనేది లేదు. ఇష్టానుసార ఇష్టానురాజ్యంగా ఇసుక తరలిస్తున్నారు ఇక్కడ. దీనివల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో ఇక్కడ స్థానికంగా బ నివసించే భగత్ సింగ్ కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, ఇక్కడ జగనన్న కాలనీ అనేది ఊరు ఏరియాలు కూడా ఉన్నాయి. ఆ ఏరియాలు ఏరియాలు మునిగిపోయే అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి జనాలు ఇదే ఆ అధికారులు కొద్దిగా ఇక్కడ గట్టిగా కొద్దిగా దృష్టి పెట్టి ఇష్టారాజ్యంగా ఇసుక తరలించకుండా దాన్ని అదుపు చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
అలాగే ఈరోజు ఏదైతే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఇసుక తరలిస్తున్నారు. ఏదైతే ఆత్మకూరు, సర్వేపల్లి, కోవూరు, నెల్లూరు రూరల్, నెల్లూరు నగర నియోజకవర్గాల సంబంధించి పెన్నా నది పరివాహక ప్రాంతం అంతా కూడా ఇసుక తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని పట్ల పూర్తిగా కూడా ఈ సహజ వనరు దోపిడీ జరుగుతుంది. దీని పట్ల మీరు మీరు ఏ రకంగా స్థానికంగా మీరు మీరు ఏ రకంగా దీన్ని
ఇప్పుడు పర్యావరణ సంస్థ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఇసుక అనేది ఇప్పుడు చెప్తున్నారు, చేసింది ఇచ్చింది పర్మిషన్ పావలా అంతా, కానీ ఇక్కడ తవ్వేది మాత్రం కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలకి ఇష్టారాజ్యంగా. కానీ ఇసుక అందుబాటులో ఇవ్వాల్సిన వాళ్ళకి అందట్లేదు. ఇసుక అంతా కూడా వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నారు. చాలా చాలా ఈ బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, కర్ణాటక కానీ వీటన్నిటికీ ఇసుక డంపింగ్లు చేసుకొని పెద్ద పెద్ద ఎత్తున చూస్తే మీరు డంపింగ్లు చూ చూస్తున్నారు ఆల్రెడీ తెలుసు ప్రజలకు కూడా. కానీ ఏంటంటే హెచ్చరిస్తే మాకు పర్మిషన్ ఇచ్చారు, మా ఇష్టాన్ని మేము తోలుకుంటాము, మాకు అధికారులే వచ్చి చెప్తున్నారు పర్మిషన్ ఇచ్చారు తోలుకోమని. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చింది దేనికి? వాస్తవంగా లోకల్గా ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా ఏదైనా పేదలకి వాళ్ళకి అందుబాటులో కట్టుకోమని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళు ట్రాక్టర్లతో తీసుకెళ్ళి అక్కడ డంపింగ్ చేస్తున్నారు. అక్కడ నుంచి టిప్పర్లతో వీళ్ళు తీసుకొని వేరే రాష్ట్రాలకి తోలుకుంటా ఉన్నారు. ఇది ఇది దీన్ని మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి సాధించి ఇసుక అనేది మళ్ళీ ఇక్కడ మునగ ప్రాంతం కాబట్టి దీని మీద కూడా కొద్దిగా దృష్టి సాధించి దీన్ని అదుపు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అలాగే ఇప్పుడు మీరు జనార్దన్ రెడ్డి కాలనీ, భగత్ సింగ్, జగనన్న మెగా కాలనీలో పూర్తిగా ఈ ఇక్కడ నిరుపేదలు ఉంటుంటారు. ఈ ప్రాంతాలకు దగ్గరగా కూడా ఇసుక తరలిస్తున్నారు, పెద్ద ఎత్తున టిప్పర్లు కూడా పెడుతున్నారని మీరు అన్నటువంటి పరిస్థితి. దీని పట్ల ఎప్పుడైనా మీరు అధికారుల దృష్టికి కానీ జిల్లా కలెక్టర్ దృష్టికి కానీ ఈ అంశాన్ని తీసుకెళ్లారా?
మేము గత భగత్ సింగ్ కాలనీ దగ్గరలోనే, భగత్ సింగ్ కాలనీకి రెండు మీటర్ల దూరంలోనే నైట్ పూట టిప్పర్లు పెట్టి టిప్పర్లు పెట్టి ఇసుక తరలిస్తుంటే మేము పోయి అడ్డుకున్నాం స్థానికంగా. అడ్డుకునేసరికి స్థానికులంతా ఒక వంద మంది పోయేసి మేము అడ్డుకున్నాం. ఏంది ఇది పరిస్థితి అంటే మాకు పర్మిషన్ ఇచ్చారని చెప్పి మాతో వాదులు పడ్డారు వాళ్ళు. పర్మిషన్ మీకు ఇక్కడ కాదు ఇచ్చింది, రీచ్లకు పోయి ఎత్తుకోండి మీరు, ఇల్లు అమ్మిడా ఊర్లు అమ్మిడా కాదు ఎత్తాల్సిందే అని చెప్పి మేము అడ్డుకునేసరికి వాళ్ళు ఏంటంటే మాకు పర్మిషన్ ఇచ్చారని చెప్పి మమ్మల్ని బుకా ఇచ్చారు కామ్రేడ్.
అలాగే దీని పట్ల అంటే ఈ ఈ స్థానికంగా ఇంత పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణా జరుగుతున్న పరిస్థితుల్లో పూర్తిగా కూడా గతంలో మీరు చెప్తున్న పరిస్థితి, ఇద్దరు మహిళలు కూడా పిల్లల్ని కాపాడబోయి చనిపోయారంటూ కూడా మీరు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో, అంటే ఇక్కడ మీ ఇప్పటికి కూడా సమీపంలో మీరు మనం ట్రాక్టర్లో లైవ్లో చూస్తున్నాం, ట్రాక్టర్లో పెద్ద ఎత్తున మీ ఇళ్ళకి నివాసంలో తీసుకుపోతున్న పరిస్థితి, దీని పట్ల మీరు ఎలా ముందుకు పోబోతున్నారు?
ఇదే విధంగా కానీ తరలిస్తే మేము ఇక్కడ స్థానికంగా సిపిఎం పార్టీ వాళ్ళ అండ అండ తీసుకొని ఖచ్చితంగా ఈ ట్రాక్టర్లు అనేది మేము కంట్రోల్ అదుపు అదుపు చేస్తాము. చేయని ఎడల మేము అనేక ధర్నాలు కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. అది.
ఏదైతే ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాం అంటే నెల్లూరు పెన్నా నదిలో మనం నిలబడి ఉన్నాం. పెన్నా నదిలో ఏదైతే పెన్నా ఆయకట్టుకి సమీపంలో అయితే పూర్తిగా కూడా జనావాసాలకు దగ్గరగా జనార్దన్ రెడ్డి కాలనీ, భగత్ సింగ్ నగర్, అలాగే ఏదైతే జగనన్న మెగా లేఅవుట్, ఈ లేఅవుట్లకు దగ్గరగా ఏదైతే నేషనల్ హైవేని ఆనుకున్నటువంటి పెన్నా బ్రిడ్జి పక్కల ఈరోజు పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణాను అయితే మనం లైవ్లో కూడా చూస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ నేషనల్ హైవేకి సంబంధించిన బ్రిడ్జి కూడా ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే స్థానికంగా నివాసాలు ఉన్నటువంటి చాలా దగ్గరగా ఇసుకను కానీ ఇంత పెద్ద ఎత్తున ఎత్తేస్తే ఇక్కడ ఇక్కడ ఏర్పడే గుంతల వల్ల ఇక్కడ ఏర్పడేటటువంటి గుంతల వల్ల స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చిన్న చిన్న అవసరాలకు వచ్చేటటువంటి వాళ్ళు, పసిపిల్లలు కూడా ఆ గుంతల్లో పడి చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా చనిపోయారు. ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను సైతం వీళ్ళు తొంగలో తొక్కేస్తున్నటువంటి పరిస్థితి. ఏదే నదిలో అంటే పోతిరెడ్డిపాడు లాంటి ప్రాంతాల్లో నదిలోనే నదిలో నీళ్ళల్లోనే డ్రడ్జింగ్ చేస్తున్నారు. డ్రడ్జింగ్ చేసి ఇసుకను కూడా పెద్ద ఎత్తున ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇలాంటి నేపథ్యంలో పూర్తిగా కూడా పెన్నా పర్యావాహక ప్రాంతంలో జనావాసానికి దూరంగా ఇసుకని అక్రమ ఇసుకని కూడా తరలించాలని.